తేజ్ అఫీషియల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. రోజు తేజ్ అఫీషియల్ చూస్తాను కదా, చూడకుంటే ఇప్పటి నుండి అలవాటు చేసుకొని మంచి మంచి టాపిక్స్తో, మంచి మంచి టిప్స్తో, మంచి మంచి సాంగ్స్తో మేము మిమ్మల్ని అలరించడానికి వస్తే రోజు వస్తుంది. మరి ఈరోజు మనము చాలా విషయాలు తెలుసుకోవాలి. తెలుసుకునే ముందు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈరోజైతే ఇక్కడ ఇన్ని రోజులు వేడి వేడిగా అసలు తట్టుకోలేనంత వేడిగా ఉండేది. ఈరోజైతే గాలితో పాటు వర్షం కూడా వస్తుంది. వర్షం ఎలా పడుతుందంటే అలా మామూలుగా వర్షం పడుతుంది. అసలు నిన్న అయితే అసలు తట్టుకోలేనంత ఎండ, అంత ఘోరంగా ఉండే. మరి ఈ వేసవిలో అయితే మనము ఏ వాటర్ తాగుతాము? కొబ్బరి నీళ్ళు అయితే తాగుతాము. కొబ్బరి నీళ్ళు హెల్త్కి చాలా మంచిది. మనము జ్యూస్లు అవి ఇవి తాగే బదులు కొబ్బరి వాటర్ తాగితే మనకు బీపీ అనేది కంట్రోల్లో ఉంటుంది. చాలా మంచిది కొబ్బరి నీళ్ళు తాగడము. మీరు అలా వెళ్తున్నప్పుడు దారిలో కొబ్బరి బొండాలు కనబడితే ఖచ్చితంగా తాగండి. వేసవిలోనే కాదు, చలికాలం, వర్షాకాలంలోనైనా మనకు హెల్త్ బాగాలేనప్పుడైనా ఎప్పుడైనా కొబ్బరి నీళ్ళు ఆరోగ్యానికి చాలా మంచిది. కాబట్టి మీరు అందరూ కొబ్బరి నీళ్ళు తాగడం అలవాటు చేసుకోండి. ఇంకా వేసవి వచ్చేసింది కదా, మరి ఇంకేముంటాయి? కర్బూజకాయలు ఉంటాయి, పుచ్చకాయలు, Water milan. Water milan అసలు ఎండాకాలము చాలా మంచిది హెల్త్కి. వాటరు అసలు దాని Water milan తెచ్చుకొని రోజు రెగ్యులర్గా తిన్నా కానీ బాగుంటుంది. అంతేకాదు డైట్ చేసేవాళ్ళు, బరువు తగ్గాలనుకున్న వాళ్ళు రోజు సాయంత్రం మనం అన్నానికి బదులు, చపాతీకి బదులు Water milan తిన్నామనుకోండి, బరువు అనేది తగ్గుతాము. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ ఎండాకాలం దొరికే ఈ ఫ్రూటు హెల్త్కి అనేది చాలా మంచిది వాటర్ మిలాను. ఇంకా అంతేకాదు జ్యూస్ చేసుకొని కూడా తాగితే చాలా మంచిది. అలా షుగర్ వేసుకోకుండా కొంచెం తేనె కలుపుకొని తాగామనుకోండి, హెల్త్కి చాలా మంచిది. ఇంకా మన ఎండాకాలం ఇంకేముంటాయి? ముంజకాయలు ఉంటాయి. ముంజకాయలు కూడా ముంజకాయలు, ఇంకా ఏమొస్తాయి, ఇంకా చాలా వస్తాయి. అండ్ Vesavilo Thorike Fruits మనం నిన్న మ్యాంగోస్ గురించి తెలుసుకున్నాం కదా, మ్యాంగోస్ గురించి తెలుసుకున్నాము, మ్యాంగో పచ్చడి గురించి తెలుసుకున్నాం. అసలు ఎవరు కామెంట్ చేయలేదు, మ్యాంగో తినని వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి అంటే అసలు ఎవరు చేయలేదు. ఎందుకంటే మామిడి పండ్లు అంత ఇష్టం అందరికీ. మ్యాంగోస్ మన ఫ్రూట్స్ తినని వాళ్ళు కూడా మ్యాంగోస్ అనేది ఖచ్చితంగా తింటారు, అంత ఇష్టం. మరి చూసారా, వర్షం అయితే పడుతుంది. వర్షం అసలు వర్షంలో తడవాలని ఉంటుంది, కానీ మనకు జలుబు చేస్తా అని అసలు బయటకు వెళ్ళము కదా. ఆ విధంగా మనం వర్షంలో తడవకుండా ఉండడమే బెటర్. ఇంకా చెప్పాలంటే ఇంకా మంచి టాపిక్స్ చెప్పుకుందాము. ఇంకా రేపు ఏంటంటే ఇంకా వేసవి కాలంలో దొరికేటి, లేకుంటే ఇంకా మంచి మంచి టాపిక్స్ చెప్పుకుందాము ముందు ముందు. ఈ వీడియో మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తేజ అఫీషియల్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.